మునుగోడు పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ ఫంక్షన్ హాల్లో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సర్ప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో పదహారు వందల తొంభై రెండు మహిళా సంఘాలకు పదిహేను కోట్ల ఇరవై లక్షల బ్యాంకు లింకేజీ రుణాలు, ఆరు మండలాల్లో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు మహిళా సంఘ స్వయం సహాయక సంఘాలకు నలభై ఆరు లక్షల డెబ్బై రెండు వేల వడ్డీ లేని రుణాలు, ఆరు మండలాల్లోని ఎనిమిది వందల పదహారు మహిళా సంఘాలకు పదిహేడు కోట్ల ముప్పై రెండు లక్షల రుణాలు ప్రభుత్వం తరఫున అందజేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారిని కూర్చోవలసి. ఈ కార్యక్రమం సార్ మనకి గత మార్నింగ్ పన్నెండు గంటల నుంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వివిధ శ్రీనిధి అధ్యక్షురాలు.
ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రజాప్రభుత్వం మరి గత సంవత్సర కాలంగా ఎన్నో పనులు చేసింది. గౌరవ చీఫ్ మినిస్టర్ గారు పెద్దపల్లి లోపల గ్రూప్ ఫోర్ ఎంప్లాయీస్ అందరికీ కూడా అపార్ట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. మరి మనము తెలంగాణకి పోరాడి తెచ్చుకున్నాము, దేనికోసం తెచ్చుకున్నాము అవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో మనము సపోర్ట్ చేశారు. అదేవిధంగా సపోర్ట్ అందివ్వాలి అనేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, మదర్ ఫౌండేషన్ చైర్మన్ గారిని ఒక టూ మినిట్స్.
నేను ఒకటే చెప్తున్న మహిళా సోదరులందరికీ, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ.